నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. మరి మానవ జీవన పరిణామ క్రమంలో మనిషి మరి డే మొత్తం కూడా పని చేసుకొని మరి నైట్ నిద్రపోయేటువంటి మనం ఆ కాలాన్ని మనము చూస్తుంటాము. ముఖ్యంగా మనిషికి నిద్ర వ్యవస్థలో ఉన్నప్పుడు రకరకాలైనటువంటి చెడ్డ పీడ కలలతోటి బాధపడుతుంటారు చాలామంది. అయితే ఈ పడుకునే ముందు ఈ కలలు ఎందుకు వస్తాయి మనకు పడుకున్నాక నిద్రపోయినాక అనే దాని మీద మరి ఈ కెనడాలో ఉన్నటువంటి ఒక యూనివర్సిటీ ఆఫ్ మాంట్రియల్ అధ్యయనంలో కొన్ని విషయాలను కనుగొన్నారు. మరి మనం పడుకునే ముందు మరి వేడి పాలు తాగి పడుకోమని కూడా మన వాళ్ళు చెప్తుంటారు. నిద్ర రాకపోతే మీకు మత్తుగా నిద్ర వస్తుందని కూడా చెప్తుంటారు. మరి ఆ తాగితే ఏమవుతుంది, దానివల్ల నిద్ర ఎందుకు వస్తుంది, మరి ఆ నిద్ర వచ్చిన తర్వాత మనకి చెడ్డ కలలు పీడ కలలు ఎందుకు వస్తాయి అనేది మనకు తెలియదు. కానీ దీని మీద మరి కెనడాలో ఉన్నటువంటి యూనివర్సిటీలో ఉన్నటువంటి శాస్త్రవేత్తలు, ఆ సైంటిస్టులు మాత్రము దాని మీద ఒక రీసెర్చ్ research చేసి ఈ పీడకలలు ఎందుకు వస్తాయి అనేది మాత్రము వాళ్ళు కనిపెట్టగలిగిండ్రు. ఏం కనిపెట్టిరంటే మనం పడుకునే ముందు పాలు కానీ, ఐస్ క్రీమ్ కానీ, బిస్కెట్లు కానీ, అంటే స్వీట్ కంటెంట్స్ కలిగినటువంటి ఆహార పదార్థాలని పడుకునే ముందు మనం తీసుకున్నట్లయితే మరి అవి ఆ స్వీట్ కంటెంట్స్లలో మరి ఈ ఆహార పదార్థాల్లో లాక్టోజ్ ఎక్కువ మొత్తంలో ఉంటుంది కాబట్టి ఆ లాక్టోస్ అనేది మనం నిద్రావస్థలో ఉన్నప్పుడు అది మనకు పడ పడ పడకపోవచ్చు, కొంతమందికి పడుతుండొచ్చు, ఆ శరీరానికి కొంతమందికి అన్వయించుకోకపోవచ్చు. ప్రధానంగా ఈ పడకపోవడం వల్ల మరి యొక్క ఈ అలర్జీలు లేదా ఈ యొక్క నిద్రా వ్యవస్థలో ఉన్నప్పుడు మనకు పీడకలలాగా వచ్చినట్టు మనకు అనిపించేటువంటి సందర్భాలు చూస్తుంటాం. మరి రాత్రిపూట ఆలస్యంగా తినడం, ఆకలిని పట్టించుకోకపోవడం వంటి అనారోగ్యకరమైనటువంటి అలవాట్లతో కూడా పీడకలలు, చెడు కలలు మరింత ఎక్కువగా వస్తున్నట్లు తేలింది. అంటే మనం ఒకటే కారణం కాదు, మనం నిద్రపోయినప్పుడు నిద్రలో చెడు కలలు, పీడకలలు రావడానికి కారణాలు మనం తీసుకున్నటువంటి పడుకునే ముందు తినేటువంటి పాలు కావచ్చు, బిస్కెట్లు కావచ్చు, ఏదైనా ఒక స్వీట్ కంటెంట్స్ తీసుకుంటే మరి ఇట్లా వస్తుందా అంటే అట్లా కూడా కాకుండా మరి నిద్రలో మరి సరిగ్గా నిద్ర లేకపోవడం వల్ల కూడా ఇలాంటి పీడకలలు వచ్చేటువంటి అవకాశం ఉందని మాత్రము ఈ యొక్క research ద్వారా చెప్తున్నారు. మరి ఎక్కువగా ఈ జ్ఞాపకాలను మెదడు బలపరచ, ఈ కళలు వస్తాయి, ఈ కళలు మరి గుర్తుంటాయంటే గుర్తుండవు. మళ్ళీ మార్నింగ్ లేచేటప్పటికి మనకు ఒక సినిమా రీల్ నడిచినట్టు నడుస్తుంటుంది. ఒక్కోసారి గంట పాటు, రెండు గంటల పాటు, అరగంట సేపు, ఒకసారి ఐదు నిమిషాలు ఇట్లా జస్ట్ కళ ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోతుంది. అంటే మళ్ళీ మేల్కొచ్చిన తర్వాత చూస్తే కొంతమందికి కొన్ని ఆ వచ్చిన కలలో కొంత భాగం గుర్తుంటుంది. ఎక్కడనో పోయినట్టు, ఎక్కడనో వివరించినట్టు, ఎక్కడేదో మర్డర్లు జరుగుతున్నట్టు, ఎక్కడేదో గడబడవుతున్నట్టు, ఎక్కడో ఫైర్ అవుతున్నట్టు, ఎక్కడేదో మొత్తం కొట్టుకపోతున్నట్టు, ఈ భూమి మొత్తం ఏదో అయిపోతున్నట్టు శూన్యం, ఎక్కడనో గాళ్ళు తేలాడుతున్నట్టు, ఇదంతా మనం సినిమా చూసినట్టు ఆ నిద్రలో ఈ చెడ్డ పీడకలు అంటే ఇంకా రకరకాల జంతువులను కావచ్చు, అడవులు కావచ్చు, ఇంకా దయ్యాలు అనేటువంటి వాటిని మనకు కనిపించినటువంటి ఎంతో ఒక సినిమాలాగా నడిచి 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 సడన్గా మేల్కొస్తే మళ్ళీ మనకు ఏమి గుర్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఇవి ఎందుకు వస్తాయి అని అంటే ఇక్కడ మాత్రం వాళ్ళు ఖచ్చితంగా మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాల మీద సరిగ్గా నిద్ర లేకపోవడం వల్ల, నిద్రలేమి వల్ల ఇలాంటివి వస్తాయనేది మాత్రము వాళ్ళు చెప్పడం జరిగింది. మరి దీనికి ఈ వైద్య సిద్ధాంతాలు ఏం సూచిస్తున్నాయంటే ఆందోళన, మానసిక ఒత్తిడి వంటి ఆ వేదన ఇలాంటి భయంకర కలలకు దోహదం చేస్తుంటాయి. అంటే మనము ఒక ఆలోచనను, అంటే ఒక సమస్య గురించో లేకుంటే ఒక పని గురించో ఏదో ఒక దాని గురించి ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ఎక్కువ టైం తర్వాత నిద్రపోయినట్లయితే మరి అది మనకు కలలాగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి మనం ఏదో ఆలోచించుకుంటూ లేకుంటే ఈ మధ్యనంటే మీరు మీకు తెలుసుగా ఫోన్ పట్టుకొని ఎక్కువసేపు కళ్ళు వాసేటట్టు, మరి వచ్చే నిద్ర కూడా రాకుండా అదే పనిగా గంటల తరబడి ఆ ఫోన్ పట్టుకొని చూడడం వల్ల కూడా ఆ వచ్చిన కొద్దిసేపు నిద్రలో మనకు ఒక భయంకరమైనటువంటి అనుభూతులు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ భయంకరమైనటువంటి కలలకు దోహదం చేసేటువంటి కారణాలు ఏంటంటే మనం చేసేటువంటి యాక్టివిటీస్. కాబట్టి టైం ప్రకారం తినాలి, ఆ నైట్ కూడా పడుకుంటప్పుడు తీసుకునేటువంటి ఆహార పదార్థాలు ఎలాంటివి తినాలనేది ఎంచుకోవడంలో కూడా మరి మనకు చాలా ప్రధాన పాత్ర పోషిస్తాయి. కాబట్టి మరి ఇది అన్నది ఇప్పుడు ఈ ఎంచుకునేటువంటి ఆహారాన్ని మరి మన కలలకు రావడానికి ప్రభావం చూపుతాయా అన్నది స్పష్టంగా తెలియడం అయితే లేదు. అంటే కొన్ని మంచి వస్తుంటాయి, కొన్ని చెడు వచ్చేటువంటి కళలు కూడా ఉంటాయి. కాబట్టి మరి నిద్రిస్తున్నప్పుడు ఆహారంతో ప్రేరితమయ్యేటువంటి కడుపుబ్బరము, కడుపు నొప్పి వంటి గ్యాస్ వంటి లక్షణాలు కళల మీద విపరీతమైన ప్రభావం చూపుతుండడం అనేది గమనించదగ్గ విషయం. ఇప్పుడు వచ్చింది మనకి ఏమొచ్చిందంటే ఈ కళలు రావడానికి ముఖ్యంగా మరి మనకు కడుపు ఉబ్బరం అంటే ఎందుకు వస్తుంది? ఏదన్నా గ్యాస్ట్రిక్ సంబంధించినటువంటి ఫుడ్ అంటే ఏదన్నా తిన్నప్పుడు అది డైజెషన్ కాక క్యా మన కడుపు ఉబ్బరము, దాంతోపాటు కడుపు నొప్పి, తర్వాత గ్యాసు, ఈ లక్షణాలు కళ్ళ మీద విపరీతమైనటువంటి ప్రభావాన్ని చూపుతాయి అనేది మాత్రం గమనించదగ్గటువంటి విషయం. కాబట్టి మీరు నిద్రపోయే ముందు, నైట్ పడుకునే ముందు మనం ఏ ఆహారం తీసుకుంటే హ్యాపీగా నిద్రపోతాము, మరి అదనంగా ఇంకెక్కువగా లేట్ అవర్స్ తిని అరగనటువంటి పదార్థాలను, ఈ స్వీట్ కంటెంట్ సంబంధించినటువంటి ఆహార పదార్థాలను తీసుకోవడం వల్ల, ఈ అరగకపోవడం వల్ల, గ్యాస్ట్రిక్ వల్ల, ఈ కడుపు నొప్పి వల్ల, నిద్రలేమితోటి మనకు తక్కువ టైం నిద్రపోవడం వల్ల లేనిపోని కలలకు గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి మీరు నిద్రపోయే ముందు సాయంత్రం పూట డిన్నర్లో మాత్రము మంచి ఆహార పదార్థాలను ఎంచుకొని ఉన్నట్లయితే ఇలాంటి వాటికి మనము దూరంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇది ఇవాళ ప్రత్యేక కథనము. మరో కథనం ద్వారా మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.